లంచ్ బాక్స్లోకి ప్రొద్దు ప్రొద్దున్నే హడావిడి లేకుండా ఈజీగా చేసుకోగలిగే అద్భుతమైన capsicum చిత్రాన్నం బ్యాచులర్స్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఈ రైస్ని లంచ్ బాక్స్లోకి పెడితే పిల్లలు పెద్దలు నీట్గా తిని ఖాళీగా తీసుకొని వస్తారు. Very easy, quick and tasty recipe. Late చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా 2 capsicum ఇలా క్లీన్ చేసుకొని తీసుకోండి. తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేయాలి. ముక్కలు ఏ విధంగా ఉండాలంటే మరీ చిన్నవిగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం మందంగా ఉండే విధంగా చూసుకోండి. కొంచెం మందంగా ఉంటే capsicum ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇందులో ఉన్న సీడ్స్ అనేవి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. నేను మొత్తం వేసేసాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, కాసేపు వీటిని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి, 3 ఇంచుల వరకు అల్లం, తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత ఇలా కొత్తిమీరని కాడలతో సహా తుంచుకొని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి వీటిని మిక్సీ పట్టండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపుని రెడీ చేసుకుందాం. ఇప్పుడు వీటికి పోపుని రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పల్లీలని వేయండి. ఇవి దోరగా వేగనివ్వండి. ఇలా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసుకోండి. ఇలా చేయడం వల్ల పల్లీలు అనేవి క్రంచీగా ఉంటాయి. ఆవాలు, జీలకర్ర, తర్వాత మినపప్పు, శనగపప్పుని ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని తీసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ముచ్చటగా 3 ఎండుమిర్చి, కాస్తంత ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న capsicum వేయండి. ఒకసారి బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, త్వరగానే మగ్గిపోతాయి. చూడండి, ఇక్కడ కాసేపటి తర్వాత ఇవి కొంచెం మెత్తబడ్డాయి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. capsicum అనేది కొంచెం పచ్చిగా ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి వేయండి. ఒకసారి వీటిని కూడా బాగా కలుపుకోండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. కాడలతో సహా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది వెంటనే ఆఫ్ చేయండి. ఇక్కడ అన్నం అనేది చల్లారిపోవాలి. అదేవిధంగా ఎక్కడే కానీ ఉండలు లేకుండా పొడి పొడిగా ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 నిమ్మకాయల లెమన్ జ్యూస్ని వేయండి. తర్వాత ఇలా సన్నగా తురుముకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్రై చేసుకున్న capsicum ఉంది కదా, ఇప్పుడు వాటిని ఇందులోకి వేయండి. ముందుగానే లెమన్ జ్యూస్ వేసుకొని కలుపుకోవడం వల్ల అన్నం అనేది ఇంకా పొడి పొడిగా వస్తుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి కలపండి. ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా కలుపుకోవాలి. అంతే అండి, capsicum chitranam is ready. మంచిగా ఆస్వాదిస్తూ తినడమే. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.